Please do subscribe to Prajabheri News Channel.
బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్.
ఇందూరు గే ఇందూరు గో సేవా సమితి నుంచి కిల్లా రఘునాథ గోశాలకు ఒక ట్రాక్టర్ గడ్డి ఉగాది నాడు ఉదయం ఆరింటికి.
జై గోమాత. మన అక్షయ పాత్ర సభ్యులు పేకంవార్ సుజాత మకరంద్ వాళ్ళ ముద్దుల కూతురు పూజ పుట్టినరోజు సందర్భంగా మన అక్షయ పాత్ర ద్వారా ఒక బస్తా పెసరచున్ని మా శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో గల గోశాలకు పంపడం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్కరూ వాళ్ళ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏది ఏదైనా పర్వదినం సందర్భంగా ఒక బస్తా పెసరచున్ని గోమాతకు సమర్పించండి. వాళ్ళు సమర్పించిన యాభై కిలోల పెసరచున్ని బ్యాగు ఒక యాభై ఆవులు తృప్తిగా తింటాయి. జై శ్రీరామ్, జై గోమాత.
జై శ్రీరామ్, జై గోమాత.
నానా నువ్వు లాంగ్ లైఫ్ మర్చిపోకు.
బ్రహ్మణో వేదామృతేన వృతాం పురీం తస్మై ఏ బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుకీర్తిం ప్రజాం దదుః.
బిడ్డ ఉగాది శుభాకాంక్షలు.
శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అయ్యో
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
బిడ్డ ఆస్ట్రేలియాలో ఉన్నారు. అయ్యో
గోత్రం మిథునకుల గోత్రం గోత్రాభివృద్ధిరస్తు.
జై గోమాత, జై జై గోమాత.
ఇంటి పేరు పేకంవార్ వంశం వంశాభిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. అఖండ ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు. సరస్వతీ మాత విఘ్నేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కరుణా కృపా కటాక్ష సిద్ధిరస్తు. రోచన రోచమాన శోభన శోభమాన కళ్యాణ.
ఇంకో నాన్న
చెప్పండి అందరూ కూడా తథాస్తు అని చెప్పండి.
పూజ పూజ.
తథాస్తు, తథాస్తు, తథాస్తు.
తదాస్తు, తదాస్తు, తదాస్తు.
అమ్మాయి మంచిగా నిండు నూరేళ్ళు మరి ఆతార చంద్రార్కం వరకు మీ అందరి యొక్క వంశ
మనం గోపూజలు చేయడం మన పూర్వజన్మ సుకృతం. ఇదే విధంగా ఎటువంటి ఆటంకం లేకుండా మా ఇందూరు గోసేవా సమితి సభ్యులందరికీ ఈ గోసేవలో పాల్గొనే భాగ్యం ఆ గోమాత సదా మా అందరికీ కలగజేయాలని, ఆ గోమాత యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై గోమాత, జై గోమాత, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో, దిల్ సే బోలో, సత్య సనాతన్ ధర్మ की గంగా మాతా की జై శ్రీరామ్,
జై జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై, జై, జై జై శ్రీరామ్, జై, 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 జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
గో మాతా की గో మాతా की గో మాతా की జై వాసవి, జై వాసవి, జై వాసవి.
మించినటువంటి ప్రాణి లేదు. మంగళం దర్శనం ప్రాతః, పూజనం పరమం పవిత్రం, స్పర్శనం పరమం క్షేత్రం, నాస్తి ద్వేను సమం క్వచిత్. అంటే ఉదయం లేవగానే గోమాతను దర్శిస్తే ఆ రోజంతా శుభప్రదమవుతుంది. పూజించాలంటే గోవుని మించినటువంటి ప్రాణి లేదు. ఎక్కడెక్కడికో వెళ్ళి క్షేత్రాలను దర్శించాలనుకుంటున్నాం. మన దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు ఇచ్చేసి ఆ గోవును గనక మనం స్పర్శించినట్లయితే అన్ని క్షేత్రాలను వెళ్ళి వచ్చినటువంటి పుణ్యఫలం మనకు దక్కుతుంది. అదేవిధంగా ఈ సృష్టి మొత్తంలో ప్రపంచంలో ఈ గోమాతకు మించినటువంటి గొప్పనైనటువంటి ప్రాణి ఏదీ లేదు. ఆ గోమాత అంత శక్తివంతమైనది. గత ఐదు సంవత్సరాల నుంచి ఇందూరు గోసేవా సమితి ఆధ్వర్యంలో నిరాకంఠంగా నిరాటంకంగా ఈ గోసేవలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ఉగాది సందర్భంగా చక్రంగుడి.
జై జై శ్రీరామ్.
జై గోమాత.
జై జై గోమాత.
ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు ఇందూరు గోసేవ సమితి ఆధ్వర్యంలో జరిగే గోమాత సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చక్రంగుడిలో గోశాలకు వచ్చిన గోమాత భక్తులందరికీ స్వాగతం. అయితే మన ప్రతి ఆరు నెలలకు ఒకసారి పంట పొలాలు కోసిన తర్వాత ఎండుగడ్డిని సేకరించి పంపే కార్యక్రమంలో భాగంగా ఈరోజు విశ్వవసునామ ఉగాది పండగ సందర్భంగా మొట్టమొదటి ట్రాక్టరు ఎండుగడ్డి శ్రీ రఘునాథ గోశాలకు పంపడం జరిగింది.
జై శ్రీరామ్,
ఇలాగే దాదాపు మూడు నుంచి నాలుగు వేల కట్టలు అన్ని గోశాలకు పంపడం జరుగుతుంది. అందుకోసము ప్రతి ఒక్కరూ మన ఇందూరు గోసేవా సమితి శాశ్వత కమిటీలో చేరండి. శాశ్వత కమిటీ అంటే ఆరు వేలు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన ఆరు వేల రూపాయలతో ఒక ట్రాక్టర్ ఎండుగడ్డి వస్తుంది. వారు ప్రతినిత్యము గోమాతకు గ్రాసము సమకూర్చిన వారు అవుతారు. జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత.
జై జై శ్రీరామ్, జై జై గోమాత, జై జై గోమాత.